ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతటా టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు అధికారులు, పోలీసు సిబ్బంది ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరిగాయి. అందులో భాగంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక వుడ్పేట స్కూల్ నందు అనకాపల్లి నియోజకవర్గ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు జిల్లా అధికార ఎన్నికల యంత్రాంగం ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది సమక్షంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా సజావుగా నిర్వహించారు. అందులో అనకాపల్లి నియోజకవర్గం అనకాపల్లి మండలం ఎమ్మెల్సీ మొత్తం ఓటర్ల సంఖ్య 582 మంది ఉండగా మగవారి ఓటర్లు సంఖ్య 325, ఆడవారి ఓటర్ల సంఖ్య 257 ఉన్నాయి. అలాగే కసింకోట మండలం ఎమ్మెల్సీ మొత్తం ఓటర్లు సంఖ్య 84 ఉండగా అందులో మగవారి ఓటర్లు సంఖ్య 48, ఆడవారి ఓటర్ల సంఖ్య 36 ఉన్నాయి. అయితే ఉదయం 8 గంటలకు ప్రారంభమైన ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు ఉపాధ్యాయులు అంతా వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా టీచర్స్ యూనియన్ నాయకులు, కూటమి నాయకులు మాట్లాడుతూ ఈ ఎన్నికల వాతావరణం ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రెవెన్యూ సిబ్బంది, పోలీస్ అధికారుల సమక్షంలో ఎన్నికలు చాలా చక్కగా జరిగాయని తెలిపారు. అలాగే తమ సమస్యల పరిష్కార దిశగా పనిచేసే తమ అభ్యర్థులను గెలిపించుకోవడానికి ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఉదయం 8 గంటల నుంచి ఎన్నికల్లో పాల్గొన్నారని తెలిపారు. అదేవిధంగా తమ తమ అభ్యర్థులే గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు.
ఎమ్మెల్సీ ఎన్నికలు అనకాపల్లి నియోజకవర్గంలో 666 మంది ఉపాధ్యాయులు, ఆచార్యులు, అధ్యాపకులు ఈరోజు ఓటింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. ఆఫీసర్లు అందరూ కూడా సహకరించి చాలా చక్కని వాతావరణంలో జరుగుతుంది. గత ప్రభుత్వంలో చూశారు, అధ్యాపకులందరినీ కూడా గత ప్రభుత్వం వైన్ షాపుల ముందు నిలబెట్టింది. అదే కూటమి ప్రభుత్వం వచ్చాక జీవో నెంబర్ 117 ఉపసంహరణ, అలాగే టీచర్లందరికీ కూడా మంచి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ ఉద్దేశంతో ఈరోజు ఉపాధ్యాయులందరూ కూడా కూటమి నాయకుడైన రఘువర్మ గారికి మద్దతిస్తూ అందరూ స్వచ్ఛందంగా ఆనందంగా పాల్గొని చాలా మంచిగా జరుగుతుంది. దీన్ని సహకరిస్తున్న ఆఫీసర్లందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వర్మ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను. సౌమ్యుడు, మంచి వ్యక్తి, ఎవరి కష్టంలోనైనా స్వచ్ఛందంగా పాల్గొనే వ్యక్తి, నిజాయితీపరుడు. మన రఘువర్మ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కూటమి నాయకులకు, టీచర్లకు అందరూ కూడా నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
పైకెత్తండి.
ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా డాక్టర్ గాదే శ్రీనివాసులు నాయుడు గారు 2 టర్ములు ఎమ్మెల్సీగా ఈ ప్రాంతంలో ఉంటూ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధ్యాయ లోకానికి అన్ని యాజమాన్యాల సమస్యల పరిష్కారం కోసం ఎన్నెన్నో రకాల జీవోలు తీసుకురావడం జరిగింది. మరి అప్రెంటిస్ విధానం రద్దు అయితేనేమి, పండిట్ పీఈటీ అప్గ్రేడేషన్ల జీవో అయితేనేమి, మరి 2008 హామీ పత్రాలు అయితేమి, మహిళలకు సంబంధించి స్పెషల్ సీఎల్ అయితేనేమి, చైల్డ్ కేర్ లీవ్ అయితేనేమి, మరి హిస్టరెక్టమీ లీవ్ అయితేనేమి, ప్రధానంగా విశాఖ ప్రాంతీయ ఆర్జేడీ కార్యాలయాన్ని మరి నాయుడు గారు తీసుకురావడం జరిగింది. ఉపాధ్యాయ సమస్యల పట్ల సంపూర్ణమైనటువంటి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి మరి నాయుడు గారు. నిత్యం అందుబాటులో ఉంటూ నాయుడు గారు ఒక సేవకుడిగా ఈ ప్రాంతంలో ఉన్న ఉపాధ్యాయులకు ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, శుభకార్యమైన అశుభకార్యమైన అందుబాటులో ఉంటూ మరి నాయుడు గారు పదవి ఉన్నా లేకున్నా సేవలు అందిస్తున్నాడు. అందులో భాగంగా ఈ రోజు మరి ప్రధాన ఉపాధ్యాయ సంఘాలు, జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ లో సభ్య సంఘాలైనటువంటి PRTU, APTF 1938, STU, ఆపస్, APTA, మరి యూనివర్సిటీ డిగ్రీ కళాశాలలు, జూనియర్ కళాశాలలు, కేజీబీవీ, మోడల్ స్కూల్స్, గురుకులాలు, ఆదివాసీ సంఘాలు, ట్రైబల్ వెల్ఫేర్ అన్ని కూడా మరి నాయుడు గారు వెంట ఉన్నాయి. ఈ రోజు నాయుడు గారు మరి ఎన్నిక సందర్భంగా నాయుడు గారికి ప్రత్యేక మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ మొదటి ప్రాధాన్యత ఓటు వేయించాలని మీ ద్వారా ఈ ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ లోకాన్ని కోరుతా ఉన్నా.
ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్ సందర్భంగా అనకాపల్లి టౌన్లో ఈ యొక్క హై స్కూల్ దగ్గర పెద్ద ఎత్తున ఈ ఉపాధ్యాయ ఓటర్లందరూ కూడా బారులు తీరారు. ఎందుకంటే ఉదయం 8 గంటల నుంచి కూడా ఉపాధ్యాయులు ఎంతో ఆసక్తిగా ఈ యొక్క తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు ఈ అనకాపల్లి టౌన్ లో. ఎందుకంటే ఏదైతే మా పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బలపరిచినటువంటి ఈ శ్రీ పాకలపాటి రఘువర్మ గారికి ఓటర్ వేసేందుకు అందరూ కూడా టీచర్లు అందరూ కూడా పెద్ద ఎత్తున వెళ్ళి వాళ్ళు ఒక ఓటు హక్కును వినియోగించుకోవడం జరుగుతుంది. ఉదయం నుంచి కూడా ఇక్కడ ఈ యొక్క అనకాపల్లి టౌన్ లో కోలాహలంగా ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా రేపు పొద్దున్న ఏ సమస్య అయినా సరే పరిష్కారం కావాలంటే, ఎందుకంటే కూటమి ప్రభుత్వం బలపరిచిన వ్యక్తి కాబట్టి సమస్యలన్నీ పరిష్కారం కావాలంటే శ్రీ పాకలపాటి రఘువర్మ గారికి గెలిస్తే అన్ని విధాలుగా ఈ యొక్క శాసన మండలిలో ఈ యొక్క టీచర్స్ యొక్క సమస్యల మీద గట్టిగా పోరాడతారని చెప్పేసి అని, అందువల్ల రఘువర్మ గారి మద్దతుగా ఈ అనకాపల్లి టౌన్ లో టీచర్లు అందరూ కూడా ఓటింగ్ ప్రక్రియ కొనసాగుతూ ఉంది.
ఈరోజు ఉత్తరాంధ్ర ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఓటింగ్ జరుగుతున్నది. ఇక్కడ అనకాపల్లి నియోజకవర్గంలో ఇక్కడ ఓటు విచారణ చూస్తే ఎంతో ఉపాధ్యాయులు అందరూ ఎంతో ఉత్సాహంగా ఇప్పుడు పాల్గొని 7 గంటల నుంచే బార్లు తిరిగి ఈ పాకలపాటి రఘువర్మ గారిని మద్దతు తెలియజేస్తూ అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. కూటమి ప్రభుత్వం రఘువర్మ గారికి మద్దతు తెలియజేయడంతో కూటమి నాయకులందరూ కూడా తెల్లారి 6 గంటల నుంచే ఇక్కడ ఉండి అందరూ కూడా వచ్చే ఉపాధ్యాయులు అందరూ కూడా రఘువర్మ గారికి మద్దతు తెలియజేస్తూ ఓటు వేయాలని చెప్పి కోరడం జరిగింది.
ఎమ్మెల్సీ ఎన్నికలు అనకాపల్లి ఉడ్డిపేట హై స్కూల్లో జరుగుతుంది. బూత్ నెంబర్ 105లో ఉదయం 8 గంటల నుంచి ఓట్లు వేయటం అయితే ప్రారంభమైంది. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఎలక్షన్ అయితే ఇక్కడ జరుగుతుంది. ఈరోజు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మా తెలుగుదేశం జనసేన పార్టీ మద్దతు ప్రకటించిన పాకలపాటి రఘువర్మ గారు ఇందులో పోటీ చేయడం జరుగుతుంది. వీరు నీతి నిజాయితీలకి ఇక మారుపేరు. ఎటువంటి సమస్యలు ఉన్న ఉపాధ్యాయులకి వారి సమస్యలను స్పందించి వారి సమస్యలను పరిష్కరించే దిశగా వీరికి పదవి ఉన్నా లేకపోయినా చేసే ఆలోచన ఉన్న వ్యక్తి మన రఘువర్మ గారు. మరి వీరిని వెన్నుకొని మా ఉపాధ్యాయులకు సమస్యలు ఎటువంటివి ఉన్నా సరే అధిక మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి అటు పరిష్కరించే సామర్థ్యం ఉన్న వ్యక్తి రఘువర్మ గారు. వారిని ఎన్నుకోవడం వల్ల ఉపాధ్యాయులకు మెరుగైన సదుపాయాలు, మెరుగైన అవకాశాలు దొరుకుతాయని తెలియపరచుకుంటూ మరి ఈ ఎన్నికల వాతావరణం అయితే చాలా సహృదయంగా ఎటువంటి అవాంఛనీయం లేకుండా జరుగుతుంది. ఇక్కడ పోలీస్ సిబ్బంది అయితేనేమి, రెవెన్యూ సిబ్బంది అయితేనేమి అందరూ కూడా చాలా సమిష్టిగా వర్క్ చేస్తూ ఇక్కడ ఎటువంటి సంఘటనలు జరగకుండా అందరికీ ఓటింగ్ సక్రమం జరిగేటట్టు ఇక్కడ ఏర్పాట్లను కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా ఈరోజు ఉదయం నుండి పోలింగ్ ప్రక్రియ స్టార్ట్ అయింది. మరి ప్రక్రియ అంతా చాలా చక్కగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మరి కూటమి ప్రభుత్వం బలపరిచిన మన పాకలపాటి రఘువర్మ గారికి 7వ నెంబర్, సీరియల్ నెంబర్ 7 1 మీద ఓటేసి టీచర్స్ అందరూ ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. అలా గెలిపించినట్లయితే టీచర్స్ కున్న సమస్యలు కానీ ఏవైనా ఆయన గట్టిగా పోరాడి పరిష్కరించడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఈరోజు ఉత్తరాంధ్ర ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి. ఆల్రెడీ 2 గంటలు దాటిపోయింది, ఇంకా గంటన్నర 2 గంటలే ఉంది. ఒక చక్కనైన వాతావరణంలో జరిగింది. మేము ఇక్కడ మాకు అనిపించిన విషయం ఏంటంటే, మా నాయకులకి అందరికీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ భరోసాపరిచిన వర్మ గారు, పాకలపాటి రఘువర్మ గారు చాలా మంచి పేరుందని, చాలా మంచి వ్యక్తి అని, ఎప్పుడు అతను ఇచ్చిన పదవికి న్యాయం చేస్తాడని, అవినీతికి తావు లేకుండా చేస్తాడని చాలా మంది టీచర్స్ నుంచి ఒప్పిన అభిప్రాయాన్ని బట్టి ఈయన నాకు తెలిసి ఈయన గెలుపు ఖాయం అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు, జనసేన మన పవన్ కళ్యాణ్ గారు బలపరిచిన అభ్యర్థి, మాకు ఇక్కడ స్థానికంగా రామకృష్ణ గారు, పీలా గోవింద్ గారు కూడా కలిపిన బలపరిచిన వ్యక్తి మన వర్మ గారు. గెలుపు ఖాయమైంది. ఇక్కడైతే మంచి మెజార్టీ ఉంది. టోటల్ గా కూడా అదే న్యూస్ వస్తున్నాయి అని తెలియజేసుకుంటూ డాక్టర్ నారాయణరావు, అనకాపల్లి పట్టణాధ్యక్షులు.
పాకలపాటి రఘువర్మ గారు ఆయన ఒక యోగి. భారతదేశానికి ప్రధానమంత్రి గారు ఒక యోగి అయితే, ఉత్తరప్రదేశ్కి ముఖ్యమంత్రి గారు ఒక యోగి, ఉత్తరాంధ్రకు ఒక యోగి అయినటువంటి రఘువర్మ గారు చాలా మంచి మనిషి.
నిజాయితీపరుడు, నిస్వార్థ సేవకుడైన ఆయన గతంలోనే ఎమ్మెల్సీగా పనిచేసి శాసన మండలికే వన్నె తెచ్చినటువంటి నాయకుడు. అందుకే ఆయన పోటీ చేస్తున్నారంటే సుమారు 12 విద్యా సంస్థలు, గవర్నమెంట్ నాన్ గవర్నమెంట్ విద్యా సంస్థలు కూడా 12 మంది సంస్థలు మద్దతు ప్రకటించాయి. అలాగే తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూడా వారి కోసం, వారి విజయం కోసం పనిచేస్తున్నాయి. తప్పనిసరిగా వారు గెలవాలి. వారు గెలిస్తే విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు కూడా ఉన్నారు. వారి ద్వారా కూడా ఈయన పనులన్నీ కూడా చేయించి ఉపాధ్యాయుల తాలూకా సమస్యలు పరిష్కరించగల సత్తా ఉన్నటువంటి నాయకుడు, మంచి నాయకుడు, మనసున్న నాయకుడు కూడా ఆయన. కాబట్టి అన్ని పార్టీల వారు కూడా సపోర్ట్ చేస్తున్నారు. వారి గెలుపుకి అన్ని పార్టీ కార్యకర్తలు కూడా నిన్నటి నుంచి కూడా పూర్తిగా భాగస్వామ్యం అయ్యారు. గెలవాలి. ఉపాధ్యాయులు కూడా ఎవరన్నా ఓటు మిగిలిపోయి ఉంటే మీ మనసుతోటి, మంచి మనసుతోటి 7 కొండలపైన వెంకటేశ్వరుడు, 7 అశ్వాలపైన సూర్యభగవానుడు, 7 అడుగులు నడిస్తే బంధం, 7 వారాల నగలు మహిళకు అందం, 7వ నంబర్ గుర్తుపై ఓటు వేస్తే పరమానందం.